ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. రేపు ఉదయం 11 గంటలకు అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద జర్నలిస్టుల సమక్షంలో చర్చకు తాను సిద్ధంగా ఉంటానని ప్రకటించిన ఆయన ప్రజల ముందే నిజాలను ఉంచాలని పేర్కొన్నారు. భూ బదిలీలు, భూ కుంభకోణాలపై గతంలో భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తే ఇప్పుడు HILT కేసులో వారు నిశ్శబ్దంగా ఉండటంపై ప్రశ్నించారు. ప్రజల ఆస్తులను కాపాడే బాధ్యత ప్రభుత్వానిదని, కానీ ఖరీదైన భూములను కొద్దిమంది ప్రభావశీలులకు అనుకూలంగా తయారైన ఈ పాలసీ ప్రజల ప్రయోజనాలకు విరుద్ధమని ఆరోపించారు. పారదర్శకతే ప్రజాస్వామ్యానికి మూలం కాబట్టి బహిరంగ చర్చ ద్వారా ప్రభుత్వం వైఖరి వెలుగు చూసేలా చేయాలని ఏలేటి అన్నారు.
ఉంటే ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో మీరు అధికారంలో రాకముందు ఇండస్ట్రియల్ పాలసీ మీద అనేకమైనటువంటి అవినీతి జరిగింది, వాటి మీద ఎంక్వైరీ చేస్తాను, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఇన్వెస్టిగేషన్ చేయకుండా, ఒక ఎంక్వైరీ చేయకుండా, ఒక కేసు పెట్టకుండా, ఒక్కరిని అరెస్ట్ చేయకుండా ఈరోజు కూడా వాళ్ళ దారిలో మీరు కూడా అదే రకమైనటువంటి అవినీతి చేసి వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తే మేము లక్షల కోట్లు సంపాదిస్తాం అన్నట్టుగా మీరు కూడా కుంభకోణాలకు తెరదించి ఈరోజు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క మంత్రి ఎంత లాభపడ్డారు, మీరు సబ్ కమిటీలో పార్టిసిపేట్ చేసినందుకు మీకు అధికంగా వాటా వచ్చిందా, ఎందుకోసం ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు? మీరు కొంత చదువుకున్నవారు, కొంతవరకైనా న్యాయంగా మాట్లాడతారనుకుంటే మీరు కూడా పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఈ రకంగా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రకంగా మాట్లాడే ముందు మీరు ఆలోచన లేకుండా మాట్లాడే ముందు ఒక్కసారి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలా. ఈరోజు హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ అంశం లోపల.